ఇంతకుముందు దాదాపుగా నేను ఉన్నప్పుడు బోర్ వేసాము, ఇప్పుడు ఉందో లేదో దాదాపు నేను మున్సిపల్ కొన్ని ఫ్యాకల్టీస్ లేవన్నారు. అది ఏ ఫ్యాకల్టీస్ లేవు అంటే మీరు ఒక 2, 4 రోజులు, 5 రోజుల ముందు నాకు వాట్సాప్ చేసిన వాళ్ళ భవిష్యత్తు అంతా వారి చేతులు పెట్టారు జరిగింది. ఒక పూట తిని ఒక పూట తినకుండా పిల్లలు పాపం చదువుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు పంపుతా ఉన్నారు. అది మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటే మీకు ఆడబిడ్డలు బాగా తెలుసు. కాబట్టి బాగా చదువుకోవాలమ్మా. మీకు కావాలంటే ప్రోత్సహిస్తాం, ప్రభుత్వం ఉంది ప్రోత్సహించడానికి, మీకు ముందుకు తీసుకోవడానికి, విదేశీయాల్లో పోయి చదువుకోవడానికి కూడా విదేశీ విద్య అనే కార్యక్రమాన్ని కూడా చంద్రన్న విదేశీ విద్యను కూడా ఏర్పాటు చేశాం. దాని ద్వారా కూడా మీరు విదేశాల్లో పోయి చదువుకోవడానికి కూడా 15 లక్షల రూపాయలు ప్రభుత్వం మీకు ఉచితంగా ఇస్తా ఉంది. దాన్ని కూడా మీరు ప్రోత్సాహంగా తీసుకోండి, చేయాలా. ఎందుకంటే మీరు బాగుండాలి, పేదల వర్గాల వారు ప్రజలు బాగుండాలా అని చెప్పి ముఖ్యంగా ప్రభుత్వం ఉన్నారు. మీరు బాగా చదువుకొని ఉత్తీర్ణులు కావాలి. మీకు ఏ సబ్జెక్టులో మీ ఫ్యాకల్టీ లేదో నాకు తెలియజేయండి తక్షణమే. మీకు తెలియజేసి ఇంతకుముందు దాదాపుగా నేను ఉన్నప్పుడు బోర్ వేసాము, ఇప్పుడు ఉందో లేదో దాదాపు నేను మున్సిపల్ అచ్చా, ఇప్పుడు రీఛార్జ్ కాలేదమ్మా బోర్, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా. ఒక స్టేషన్ ఉంటే భయం ఉంటుందని, ఆ నాలుగైదు డిగ్రీ కాలేజీలు ఉన్నాయని చెప్పి ఆ రకంగా మీరు అడగండి. ప్రిపేర్ వచ్చింది పోయేది, అన్ప్రిపేర్డ్ అయిపోయినాం. Whatever it is, no problem. మీరు ఇవ్వండి, ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాం. మీరు ఒక వస్తామంటే మీరు అడగండి. ప్రిపేర్ వచ్చింది పోయేది, అన్ప్రిపేర్డ్ అయిపోయినాం. Whatever it is, no problem. మీరు ఇవ్వండి, ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాం. మీరు ఒక వస్తామంటే ఏమండి, స్వచ్ఛ భారత్ కింద ఏమైనా టాయిలెట్స్ కట్టడానికి పర్మిషన్ చెప్పు. టాయిలెట్స్ ఇవ్వాలి. ట్యాప్ అంటే మేడం, వాటర్ ట్యాప్.
Sir, one minute, sir. Sir, I would like to request our guest NMD Firoz garu, District TDP Secretary.
Sir, commissioner గారు చెప్పారమ్మా, మీకు కుళాయి కావాలన్నారు. కమిషనర్ గారు వచ్చి చూస్తారు. కమిషనర్ గారు ఎవరు పోతారు? ఇలా వార్డెన్ పంపారా? సరే, అది ఎన్ని ఇస్తా, నెంబర్స్ ఎన్ని అని చెప్పండి నాకు. ఎన్ని కావాలని చెప్తే నేను కంప్యూటర్స్ మీరు రిప్రజెంట్ ఇస్తే ఇందా రిప్రజెంట్ ఇస్తే నేను ఉర్దూ అకాడమీ నుంచి, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి ఇప్పిస్తాను. మీకు అకామిడేట్ చేసుకో ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. ఆ కంప్యూటర్లు అంటే అందరు నేర్చుకోవాలి, మళ్ళీ అందరూ నేర్చుకుంటే ఇచ్చేది. ఓకే.
మరి ఇప్పుడు సార్ గారి చేతుల మీదుగా పాఠ్య పుస్తకాలు మరియు నోట్స్.
నెక్స్ట్ రావాలి. సో మీరు మంచిగా టెక్స్ట్ బుక్స్ ను వినియోగించుకోవాలి. నోట్స్లు కూడా 12 నోట్ బుక్. శ్రీ ఫరూక్ సార్ వారికి సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. ఇంకా గట్టిగా విజిట్ చేసి మీ ఆశీస్సులు అందించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir, thank you so much. అలాగే ఫిరోజ్ సార్కి, ఖలీల్ సార్కి అందరికీ కూడా ధన్యవాదాలు. మా సెక్రటరీ తర్వాత మీ ప్రోగ్రామ్ గురించి చెప్తారు. అందరూ కూడా మళ్ళీ రెడీ అవ్వాలి.